ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చిన దమ్ము ధైర్యమున్న నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తెలిపారు. కురిచేడు మండలం పొట్లపాడులో ఆదివారం జరిగిన శ్రీ గుత్తికొండ రామయోగి స్వామి తిరునాళ్ల సందర్భంగా వైసీపీ నాయకులు ఏర్పాటు చేసిన ప్రభపై ఆయన పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ZP chairman Buchepalli Venkayamma, ZPTC Nusu Nagireddy, మాజీ ఎంపీ పీరగంధం కోటయ్య, నుసుం ప్రతాప్ రెడ్డి, సొసైటీ అధ్యక్షులు పోతిరెడ్డి నాగిరెడ్డి, మాజీ అధ్యక్షులు గోగులమూడి లింగారెడ్డి, మండల convener Subbaiah, AMC vice chairman Kande Gangaiah, principal Nagireddy తదితరులు కార్యకర్తలు, అభిమానులు విరివిగా పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో ఎలక్షన్ల ముందు హామీలు ఇచ్చి హామీలని నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రి, దమ్ము ధైర్యం సత్తా ఉన్న మొనగాడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేదని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. అప్పుడు రాజశేఖర పాలన మొత్తం సుభిక్షంగా ఉంది, మళ్ళా జగన్మోహన్ గారి పాలన మళ్ళా సుభిక్షంగా ఉంది. ఈ రాష్ట్రంలో పేద ప్రజలు కానీ, రైతులు కానీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాలందరూ, ముస్లిం సోదరులందరూ తట్టి అన్నం తింటున్నారంటే జగన్మోహన్ గారి పుణ్యం అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. కరోనా టైంలో కూడా ఎన్ని కష్టాలు వచ్చినా మిమ్మల్ని అందరి సొంత కుటుంబంలో భావించి అందరినీ కాపాడుకున్న మహానాయకుడు ఒక వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలంలో కానీ ఇళ్ల పట్టాలు 30 లక్షల పైచీలకి ఇచ్చిన ఏకైక మనగాడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. మీ అందరికి ఇల్లు ఇచ్చారు, ఇళ్ల స్థలాలు ఇచ్చారు, ఇల్లు కట్టిస్తున్నాడు, మంచి కులాలు ఏర్పాటు చేస్తున్నాడు, కరెంట్ ఇస్తున్నాడు, సైట్ రైలు ఇస్తున్నారు. ఇంతకన్నా ఫెసిలిటీస్ ఈ రాష్ట్రంలో ఎవరో కల్పిస్తారు, ఇంకెవరూ కల్పించలేరు. చంద్రబాబు నాయుడు గారు పోయినసారి ఎలక్షన్లో కళ్ళబొల్లి మాటలు చేసి రైతులను మోసం చేసిన నాయకుడు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు. మహిళలందరికీ వెన్నుపోటు పొడిచిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. యువతకు రావాల్సిన డబ్బులందరూ పంది కుక్కలా తిన్న డబ్బులందరూ తిన్న నాయకుడు, స్కిల్ స్కామ్ చేసిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో పేద ప్రజలు బాగుండాలన్నా, మధ్య తరగతులు బాగుండాలన్నా, రైతులు బాగుండాలన్నా ఒక జగన్మోహన్ గారి పాలన ఉంటే తప్ప ఈ రాష్ట్రం మొత్తం సుభిక్షంగా ఉండాలని సభాముఖం తెలియజేస్తున్నా. నిన్న సమర సంగ్రామం ఊదినప్పుడు జగన్మోహన్ గారు నేను అర్జున్ లాగా ఉంటాను, మీ అందరూ మా సైన్యం లాగా ఉండాలని చెప్పి జగన్మోహన్ గారు అంటే, ఈరోజు 70 సంవత్సరాల ముసలాడు, 70 సంవత్సరాల ముసలాడు మళ్ళా ఇంకో అవకాశం కావాలన్నాడు. ఆయన నమ్మే పరిస్థితి ఎవరు లేరు. ఆ ముసలాడు ఎవరు మీకు తెలుసు, చంద్రబాబు నాయుడు. భస్మాసుడు అంటే జగన్మోహన్ గారిని భస్మాసుడు అని తిడుతున్నాడు.